ఆంగ్లంలోని నేవిగేషన్ అనే పదానికి మూలము సంస్కృత పదం నావగతి. మనకు సుమారు ఐదు వేల ఏళ్ల నావిక చరిత్ర ఉంది. సింధు నాగరికత నాటి నుంచి మన నౌకాయాన చరిత్ర కొనసాగుతూ ఉంది. భారతదేశం గత ముప్పై శతాబ్దాలుగా విశ్వ వాణిజ్య కేంద్ర బిందువుగా వెలుగొందుతూ యూదులు, గ్రీకులు, రోమన్లు, ఈజిప్షియన్స్, పోర్చుగీసు, డచ్, ఫ్రెంచ్, ఆంగ్లేయులతోనే కాకుండా చీనీ, జపాన్, ఇండోనేషియా, జావా, బర్మా, శ్రీలంకలతో వ్యాపార లావాదేవీలు నౌకాయాన ద్వారా జరిపినట్లు ఆధారాలు కలవు. భోజరాజు రచించిన యుక్తకల్ప తరువు అనే గ్రంథంలో ఓడలను ఎలా నిర్మించాలి, వాటి యొక్క ఆకారాలు, పేర్లు మొదలైన వాటిని వివరించారు. భారతదేశంలో నిర్మించబడిన నౌకలలో సౌమ్యము, విశేష అని రెండు రకాలు ఉండేవి. ఇవి పలు ఆకారాలుగా, పలు అంతస్తులలో, క్యాబిన్లలో ఉండేవట. ఇక్కడ నిర్మించే నౌకలు ఎక్కువ భాగం టేకు చెక్కతో తయారు చేసేవారు. అందువల్ల వాటి నాణ్యత ఎక్కువగా ఉండేది. ఇక్కడి పనివారి నైపుణ్యం అపూర్వం. అందుకే ఆ నౌకలకు విపరీతమైన గిరాకీ ఉండేది. మన దేశంలో తయారయ్యే నౌకల జీవితకాలం యాభై ఏళ్లైతే పాశ్చాత్యుల నౌకలు పది పన్నెండు సంవత్సరాలకు మరమ్మతులకు గురయ్యేవి. తేలిక రకం కలప ఉపయోగించడం వలన మన నౌకలు ఎక్కువ బరువు మోయగలిగేవి. క్రీస్తు శకము పదిహేడు వందల ఎనభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఒకటి మధ్యకాలంలో హుబ్లీ రేవులోనే సుమారు రెండు వందల డెబ్బై ఐదు నౌకలు తయారు అయ్యేయట. వీరి రవాణా సామర్థ్యం సుమారు ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల తొంభై మూడు టన్నులట. బొంబాయిలో పదిహేడు వందల ముప్పై ఆరు నుంచి పద్దెనిమిది వందల అరవై మూడు వరకు మూడు వందల ఓడలు తయారు అయ్యాయట. క్రీస్తు శకము పద్దెనిమిది వందల పదకొండులో లెస్ హిండస్ అనే పుస్తకంలో ఫ్రాంకాయిస్ బాంజైర్ సాల్వాయిస్ అనే ఫ్రెంచ్ నౌకాయాన నిపుణుడు ఆనాడు ఆంగ్లేయులు భారతీయుల నుండి నౌకా నిర్మాణం నిర్వహణలో పలు మెలకువలు అభ్యసించేవారు అంటున్నాడు. W W dot Hindu dot com, Tribune dot com May ఇరవై ఎనిమిది రెండు వేల మూడు వాల్ స్ట్రీట్ జర్నల్లోని వార్తలను ఇలా తెలియజేస్తున్నారు. అమెరికా ఇరాక్ యుద్ధంలో ఉపయోగించిన అనేక వాహనాల్లో భారతదేశానికి చెందిన పురాతన తమిళ సాహిత్యం నుంచి గ్రహించిన విజ్ఞానంతో తయారు చేసిన ఒక నౌక వారికి చక్కగా ఉపయోగపడింది. అది మిగతా నౌకల కంటే వేగంగా ప్రయాణిస్తుంది, ఎక్కువ ట్యాంకులను రవాణా చేస్తుంది. సుమారు ఐదు వేల మంది సైనికులను అది తీసుకుపోగలుగుతుంది. అది నలభై ఎనిమిది గంటల్లోనే రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదట. మార్కోపోలో అను ప్రసిద్ధ నావికుడు భారతదేశ నౌకలు మూడు వందల మందిని తీసుకుపోగలిగిన సామర్థ్యం కలిగి ఉండేవి అని చెప్పాడు. భారతదేశపు ఓడరేవులు, నౌకాశ్రయాల గురించి కూడా మార్కోపోలో విశదంగా వివరించాడు. ఇప్పటివరకు పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో జపాను యూరప్ నౌకలను జయించినది తొలి ఆసియా నౌక విజయంగా ప్రచారంలో ఉంది.
నిజానికి క్రీస్తుశకము పదిహేడు వందల నలభై రెండవ సంవత్సరంలో ట్రావెన్కోర్ రాజు మార్తాండవర్మ డచ్ దేశపు నౌకా బలగాన్ని కన్యాకుమారి వద్ద చావుదెబ్బ తీశాడు. అది ఎంతలా అంటే డచ్ దేశపు నౌకా సైన్యం పూర్తిగా పరాభవించబడి ఆనాటి డచ్ సైన్యాధిపతి మార్తాండవర్మ వద్ద చిక్కి ఆ తర్వాత కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడే విశ్వాసంగా పనిచేశాడట. నిజానికి క్రీస్తుశకము పదిహేడు వందల నలభై రెండవ సంవత్సరంలో ట్రావెన్కోర్ రాజు మార్తాండవర్మ డచ్ దేశపు నౌకా బలగాన్ని కన్యాకుమారి వద్ద చావుదెబ్బ తీశాడు. అది ఎంతలా అంటే డచ్ దేశపు నౌకా సైన్యం పూర్తిగా పరాభవించబడి ఆనాటి డచ్ సైన్యాధిపతి మార్తాండ వర్మ వద్ద చిక్కి ఆ తర్వాత కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడే విశ్వాసంగా పనిచేశాడట. ఇది తొలి ఆసియా నౌకా విజయం. ఆనాటి ఎగుమతులలో ఎక్కువ భాగం రోమ్ నగరానికి, ఈజిప్టుకు జరిగేవి. అందులో నేత వస్త్రాలు, పట్టు వస్త్రాలు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే రోమ్ నగర అందాల మహిళలు ఈ వస్త్రాల నాణ్యతకే ముచ్చటపడి కొనేవారు. అది ఎంతగానో తెలుసా? వస్త్రాల బరువుకు సమానమైన బంగారం ఇచ్చి మరీ మన వస్త్రాలను కొనేవారట. కౌటిల్యుని అర్థశాస్త్రం ఆనాటి పరిపాలనా విధానంలోని వివరాలను తెలిపింది. కౌటిల్యుని అర్థశాస్త్రం ఆనాటి పరిపాలనా విధానంలోని వివరాలను తెలిపింది. అందులో నౌకాయానానికి మంత్రి, అతని కింద పోర్ట్ కమిషనర్, హార్బర్ మేనేజర్ ఇలా పలు అధికారాల నియంత్రణతో ఒక చక్కని వ్యవస్థ ఉండేదట. ఆనాటి మన సాగరయానం అనేక తీరాలకు పాకి ఇండోనేషియా, సుమిత్ర, జపాన్, జావా ద్వీపాలలో ఆవాసాలు కూడా ఏర్పరచుకున్నారు మన పూర్వీకులు. ఇక మన దేశంలోని గుజరాత్ తీరం నుంచి ఇటు దక్షిణ భారతదేశ సముద్ర తీరం, అటు కలకత్తా వరకు అనేక రాజ్యాలు, రాజులు తమ సాగర తీర పట్టణాలను నౌకాయానానికి తగిన విధంగా నిర్మించి నౌకాశ్రయాలు నెలకొల్పి విదేశీ వాణిజ్య, వర్తక వ్యాపార లావాదేవీలు నిర్వహించేవారు. ఈ సమున్నత భారత నౌకాదళ శక్తిని చూసి ఆశ్చర్యపడి, అసూయపడి, చివరకు భయపడి ఆంగ్లేయులు తమ ఉనికికి ప్రమాదం వస్తుందని అనుమానించి మన నౌకాశక్తిని దెబ్బతీయడం కోసం పద్దెనిమిది వందల పదకొండవ సంవత్సరంలో ఒక చీకటి చట్టం తీసుకువచ్చి దాని ద్వారా మన కళను, నౌకా నిర్మాణ పరిశ్రమను, నౌకాయాన విజ్ఞానాన్ని సమూలంగా నాశనం చేశారు. ఈ చట్టం పద్దెనిమిది వందల పదకొండవ సంవత్సరంలో ప్రారంభమై పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం నుంచి తీక్షణంగా అమలు చేయబడింది. తద్వారా బ్రిటిష్ మహారాణి భారత నౌకారాజ్య రాణిని సంహరించింది అంటారు సర్ విలియమ్స్ డిగ్వో.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.